Hi friends, ఈరోజు అయితే మనం మొలకెత్తిన పెసలతో pesarattu అయితే చేసుకోబోతున్నాం. ఇలా అనేది మనం చేసుకుంటే ప్రోటీన్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. అండ్ ఫస్ట్ అయితే మనం నైట్ నానబెట్టేసి వాటర్ పిండేసిన తర్వాత దీన్ని పన్నెండు గంటల సేపు మనం ఇలా గుడ్డలో చుట్టేసి కట్టేస్తే ఇలా మొలకలు అనేవి ఎత్తుతాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. రెడీగా మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనేవి రైస్ అనేది మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ అనే కాదు, ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్, ఆ గ్లాస్తో నానబెట్టుకొని ఉంచుకుంటే సరిపోద్ది. అండ్ అన్నీ కూడా ఇందులోకి తీసుకోవాలి ఒక మిక్సీ జార్లోకి. అదే పెసల్లో మనం క్లీన్ చేసుకున్న రైస్ కూడా వేసేసాం. అండ్ కొద్దిగా పచ్చిమిర్చి అండ్ కొద్దిగా అల్లం కూడా వేసుకొని, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకొని మనం బ్లెండ్ చేసేసేయాలి. దోశల పిండి ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. అండ్ ఇప్పుడే ఉప్పు వేసిస్తే వేసుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. బ్లెండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారుగా. అండ్ వన్ నైట్ అంతా కూడా ఇలా పెట్టేస్తే ఫర్మెంటేషన్ కోసం పెట్టేసుకోవాలి, అంటే పులుస్తుంది, పులవడం కోసం పెట్టేస్తే బాగుంటుంది. అండ్ అప్పటికప్పుడు వేసుకోవచ్చు, లేదు అంటే పులిసిన తర్వాత వేసుకుంటే అట్టు ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇలానే మూత పెట్టి ఉంచేద్దాం. మన ఈ పెసరపిండి అనేది మంచిగా దోశల పిండి మంచిగా పులిసింది. సో ఇప్పుడు మీకు కొద్దిగా వాటర్ కావాల్సితే ఇందులో వేసుకోండి, లేదు పర్లేదు కరెక్ట్గా ఉంది ప్యాటర్న్ అనుకుంటే ఇంకా అవసరం అయితే లేదు. అండ్ ఇంకా దోశ వేసుకుందాం. చక్కగా పెనం కాలాక మంచిగా ఆయిల్ వేసుకొని ఇంకా దోశ వేసుకోవడమే. దోశ మీకు పల్చగా కావాలంటే, పల్చగా అంటే మరీ రాదు pesarattu కాబట్టి కొంచెం లైట్గా మందంగా ఉంటుంది. ఇలా వేసేసుకొని సైడ్స్ నెయ్యితో అయినా ఆయిల్తో అయినా గ్రీజ్ చేసుకోవడమే. ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఆనియన్స్ వేసుకునే వాళ్ళు ఈ దోశ మీద ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మొలకలతో చేసిన pesarattu కాబట్టి మంచి ప్రోటీన్స్. టూ సైడ్స్ కూడా మంచిగా ఎర్రగా వచ్చేలా కాల్చుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, టూ సైడ్స్ కూడా మంచిగా ఎర్రగా కాల్చుకున్నాక ఇంకొక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. మనం చట్నీతో అయినా టమోటా చట్నీతో అయినా దేంతో అయినా మంచి కాంబినేషన్ అండ్ చాలా బాగుంటుంది. ఒత్తిగా తిన్నా సరే చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి సారీ అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.